ఈ రాఖీ ఫెస్టివల్కి సింపుల్గా, ఈజీగా, టేస్టీగా అండ్ హెల్తీగా ఇంట్లోనే పాలకోవాని ప్రిపేర్ చేసుకుందాం. లేట్ చేయకుండా ముందైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్లో ఫుల్ ఫ్యాట్ మిల్క్ని ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు అయితే తీసుకుంటున్నాను. ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోవడం వల్ల చాలా ఈజీగా త్వరగా కోవా అనేది వస్తుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. పాలకోవా చేసేటప్పుడు ఇలాంటి ప్యాన్లో చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాలు మరుగుతున్నప్పటి నుండి అడుగంటకుండా పాలు అనేది కలుపుకుంటూనే ఉండాలి. పాల మీగడ గిన్నె అంచులెమ్మటి అంటుకోకుండా ఇలా గరిటె సహాయంతో లోపలికి అనుకుంటూ బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే మీగడ అనేది ముద్ద కట్టకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత క్రీమీ టెక్స్చర్ రాగానే ఫిఫ్టీ ఎంఎల్ వరకు షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ కి ఫిఫ్టీ ఎంఎల్ వరకు షుగర్ యాడ్ చేసుకుని ఎక్కడ ఆపకుండా అంటుకున్న మీగడంతా లోపలికి అనుకుంటూ కలుపుకుంటూనే ఉండాలి. ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి గట్టి పడేదాకా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా గరిటె సహాయంతో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మెత్తగా చేసుకుంటే స్మూత్ గా ఉంటుంది, కోవాకు పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. ఆ తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా కోవా బిల్లలుగా చేసుకుంటే అంతే, మిల్క్ కోవా రెడీ. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.